కంగనా రనౌత్ అంటేనే వివాదాలకు మారుపేరు. దాదాపు నాలుగేళ్ల క్రితం ఢిల్లీ శివార్లో జరిగిన రైతుల ఉద్యమంపై కంగనా చేసిన వ్యాఖ్యలు వివాదాస్పదమయ్యాయి. ఇదిలా ఉంటే పొలాల్లో పనిచేసే మహిళా కూలీల గురించి మరోసారి వివాదాస్పద వ్యాఖ్యలు చేశారు. కంగనా వ్యాఖ్యలపై తమిళనాడుకు చెందిన Congress నేత కెఎస్ అళగిరి మండిపడ్డారు. కంగనా తమిళనాడుకు వస్తే చెంపదెబ్బ కొట్టండంటూ పిలుపునిచ్చారు. దీంతో మరో వివాదం రాజుకుంది.
కంగనా రనౌత్ అంటేనే ఓ వివాదాలకు పుట్ట. సినీ నటిగా ఉన్న కంగనా రనౌత్ కొంతకాలం కిందట రాజకీయ రంగప్రవేశం చేశారు. బీజేపీ కండువా కప్పుకున్నారు. కిందటేడాది జరిగిన లోక్సభ ఎన్నికల్లో హిమాచల్ ప్రదేశ్లోని మండి నియోజకవర్గం నుండి ఆమె గెలిచారు. తొలిసారి లోక్సభలో అడుగుపెట్టారు. ఎంపీ అయినప్పటికీ ఆమెను వివాదాలు వెంటాడుతున్నాయి. కంగనా రనౌత్ తన నోటి దురుసుతనంతో వివాదాలకు కేంద్ర బిందువు అవుతున్నారు. ఇటీవల పొలాల్లో పనిచేసే మహిళా కూలీల గురించి కంగనా రనౌత్ అనుచిత వ్యాఖ్యలు చేశారు. కొద్దిపాటి డబ్బు కోసం వాళ్ళేమైనా చేస్తారంటూ అవాకులు చెవాకులు పేలారు. దీంతో కంగనా రనౌత్ వ్యాఖ్యలు వివాదాస్పదమయ్యాయి. ఈ నేపథ్యంలో ఇదే అంశంపై తమిళనాడుకు చెందిన Congress సీనియర్ నేత కెఎస్ అళగిరి స్పందించారు. కంగనా మాట తీరుపై ఆయన మండిపడ్డారు. ఒక ఎంపీగా ఉంటూ ఇవేం మాటలంటూ అళగిరి నిప్పులు చెరిగారు. కథ అక్కడితో ఆగలేదు. కంగనా తమిళనాడుకొస్తే లాగి చెంపదెబ్బ కొట్టాలంటూ మహిళా కూలీలకు ఆయన పిలుపునిచ్చారు. ఈ సందర్భంగా దాదాపు నాలుగేళ్ల కిందట జరిగిన ఓ సంఘటనను ఆయన గుర్తు చేశారు. నరేంద్ర మోదీ నాయకత్వంలోని కేంద్ర ప్రభుత్వం చేసిన మూడు వ్యవసాయ చట్టాలపై అప్పట్లో ఢిల్లీ శివార్లో రైతులు పెద్ద ఎత్తున ఉద్యమించారు. ఈ నేపథ్యంలో ఉద్యమంలో పాల్గొన్న రైతులను కిరాయి మనుషులంటూ ఒక దశలో కంగనా రనౌత్ నోరు పారేసుకున్నారు. ఇది జరిగిన చాలా రోజుల తర్వాత కంగనా చండీగఢ్ వెళ్లారు. కాగా విమానాశ్రయంలో ఆమె నడుచుకుంటూ వెళ్తుండగా ఒక అనూహ్య సంఘటన జరిగింది. అక్కడ డ్యూటీలో ఉన్న సిఐఎస్ఎఫ్కు చెందిన ఓ మహిళా అధికారి అకస్మాత్తుగా కంగన చెంపపై లాగిపెట్టి కొట్టింది. ఉద్యమంలో పాల్గొన్న రైతులను కిరాయి మనుషులంటూ కంగనా రనౌత్ కామెంట్ చేయడం తనకు ఆగ్రహాన్ని తెప్పించిందని సదరు మహిళా అధికారి వెల్లడించింది. కాగా తన తల్లి కూడా ఒక రైతు అని, ఆమె కూడా వ్యవసాయ చట్టాలకు వ్యతిరేకంగా జరిగిన ఉద్యమంలో పాల్గొన్నదని సిఐఎస్ఎఫ్ అధికారిని పేర్కొంది. ఈ నేపథ్యంలో రానున్న రోజుల్లో కంగనా రనౌత్ తమిళనాడుకొస్తే ఇదే తరహాలో వ్యవహరించాలని మహిళా కూలీలకు Congress నేత కెఎస్ అళగిరి పిలుపునిచ్చారు.
కాగా చెంపదెబ్బ కొట్టాలంటూ మహిళా కూలీలకు కెఎస్ అళగిరి పిలుపునివ్వడంపై కంగనా రనౌత్ స్పందించారు. మన పనులు మన మాటలు అందరికీ నచ్చాలన్న రూలేమీ లేదన్నారు. అంతేకాదు, అవసరమైనప్పుడు తాను తమిళనాడుకు వెళ్తానన్నారు. ఎవరికి భయపడే ప్రసక్తే లేదన్నారు. కాగా ఒక సినిమాలో తమిళనాడు దివంగత ముఖ్యమంత్రి జయలలితగా తాను నటించి తమిళుల అభిమానాన్ని పొందిన విషయాన్ని సందర్భంగా కంగనా గుర్తు చేశారు. ఇదిలా ఉంటే కొన్ని నెలల కిందట హర్యానా అసెంబ్లీకి ఎన్నికలు జరిగాయి. బీజేపీ హేమాహేమీలంతా ఎన్నికల ప్రచారంలో పాల్గొన్నారు. అయితే హర్యానా ఎన్నికల ప్రచారంలో కంగనా రనౌత్ ఎక్కడా కనబడలేదు. నాలుగేళ్ల కిందట ఢిల్లీ శివార్లలో జరిగిన ఉద్యమంలో హర్యానాకు చెందిన రైతులే ఎక్కువ మంది పాల్గొన్నారు. ఈ హర్యానా రైతులను ఉద్దేశించే కంగనా రనౌత్ అనుచిత వ్యాఖ్యలు చేసింది. దీంతో కంగనా ప్రచారానికొస్తే రైతులు తిరగబడతారని, అసలుకే మోసం వస్తుందని బీజేపీ అగ్రనేతలు భయపడ్డారు. దీంతో కంగనను ప్రచారానికి దూరం పెట్టారు. అలాగే కొన్నేళ్ల కిందట కుల గణనకు బీజేపీ వ్యతిరేకమంటూ కంగనా రనౌత్ ఒక సంచలన వ్యాఖ్యలు చేశారు. అయితే అప్పటికే కుల గణనపై బీజేపీ ఎటువంటి స్పష్టమైన వైఖరి తీసుకోలేదు. కంగనా రనౌత్ చేసిన ఈ వ్యాఖ్యల పట్ల ఉత్తరప్రదేశ్లో ఎక్కువ సంఖ్యలో ఉన్న బీసీలు తీవ్ర అసంతృప్తి వ్యక్తం చేశారు. దీంతో కుల గణనపై కంగనా చేసిన వ్యాఖ్యలతో పార్టీకి ఎటువంటి సంబంధం లేదని బీజేపీ అధినాయకత్వం స్పష్టం చేసింది. వ్యక్తిగత హోదాలోనే కుల గణనపై కంగనా రనౌత్ తన అభిప్రాయాన్ని వెల్లడించారని బీజేపీ అధినాయకత్వం వివరణ ఇచ్చింది. అలాగే కంగనా దర్శకత్వంలో రూపొందించిన ఎమర్జెన్సీ సినిమా కాంట్రవర్సీగా మారింది. ఎమర్జెన్సీ సినిమాను సిక్కు సామాజిక వర్గం తీవ్రంగా వ్యతిరేకించింది. మొత్తం మీద అనేకనేక వివాదాలతో బీజేపీ హైకమాండ్కు కంగనా రనౌత్ తలనొప్పిగా మారారు.